ఇక్కడికి వస్తే అసలు విశేషం ఏంటి అంటే, పిల్లలు కాని వాళ్ళకి ఇక్కడ ఖర్జూరా పండుని నైవేద్యంగా ఇస్తే పిల్లలు అవుతారంట.
నైవేద్యంగా ఇస్తారు.
అంతేకాకుండా ఇక్కడ చెట్టు ఉంది కదా, స్వామివారు నాటిన చెట్టు కింద కూర్చొని కొద్దిసేపు ధ్యానం చేస్తే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఎంత చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా హెల్త్ ఇష్యూస్ తగ్గిపోతాయంట.
తూర్పు వైపు భాగాన ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నువ్వు ఏమి చేయదలుచుకున్నావో ఈ కార్యక్రమం గురించి ఆ అమ్మాయికి చెప్పు, ఆ అమ్మాయిని తీసుకొని రా మన సన్నిధికి అని చెప్పి తల్లి నాకు ఒక అమ్మలాగా అమ్మవారి రూపంలో వచ్చి చెప్పిందండి. నాకు అసలు ఈ స్వప్న అమ్మాయి అన్న అమ్మాయి ఎవరో నాకు అసలు ఏమీ తెలియదండి. కానీ హైదరాబాదులో ఉంటుంది. ఆ అమ్మాయిని కలవాలి, స్వామి గురించి చెప్పాలి, ఇదే సంకల్పం అండి.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహాగణపతి దేవత అనేన షోడశోపచార మధ్యప్రదేశే విశ్రంభాయ నమః, కమలాదేవనాయ నమః, దేవన్నాయ నమః, దేవన్నాయ నమః.
మధ్యప్రదేశ్.
సామాని దగ్గరే చందాగం దగ్గరే.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఉన్నది పెన్నబద్వేలు తిప్ప. ఈ ప్లేస్కి, ఈ వాతావరణానికి, ఇక్కడ ఉన్న మనుషులకి అసలు నాకు సంబంధమే లేదు. కానీ ఎలా వచ్చానో, ఎందుకు వచ్చానో అసలు ఈ వీడియోలో మొత్తం క్లియర్గా మీకు చెప్పాలనుకుంటున్నాను. మొత్తం ఫ్యామిలీ అంతా వచ్చాము. ఇక్కడ మనతో ఉన్నది లక్ష్మమ్మ. అమ్మ, మీ పేరు కూడా కంప్లీట్గా నాకు తెలియదమ్మా, కానీ ఇంత దూరం తీసుకొచ్చారు. అసలు ఏంటి ఇక్కడ ప్లేస్, ఏంటి విశేషం, ఏంటి temple ఎందుకు కట్టారు, మీరు నన్ను ఎత్తుక్కుంటూ ఎందుకు హైదరాబాద్కి వచ్చారు? అమ్మ నన్ను వెతుక్కుంటూ అసలు నేను ఎక్కడుంటాను, నా ఫోన్ నెంబర్ ఏం తెలీదండి. జస్ట్ హైదరాబాద్కి వచ్చి స్వప్నాని ప్లేస్కి తీసుకురావాలి అనే దృఢ సంకల్పంతో అమ్మ హైదరాబాద్కి బయలుదేరారు. ఆ స్టోరీ అంతా నేను చెప్పడం కన్నా అమ్మ చెప్తేనే బాగుంటుంది. అసలు ఈ ప్రయాణం ఎక్కడి నుండి స్టార్ట్ అయ్యి మనం ఎక్కడి వరకు వచ్చామో మొత్తం మీరు వినాల్సిందే. వింటే మీకే అర్థమవుతుంది. నిజంగా మనం అనుకుంటూ ఉంటాం కదా డెస్టినీ, అది ఎక్కడి నుండి ఎక్కడి వరకు వస్తుంది, ఎవరెవరిని దేవుడు ఎందుకు కల్పిస్తాడు, అసలు మనకున్న రుణం ఏంటి అని. అంతేకాకుండా మనం పైకి ఏది విసిరితే అదే మన చేతికి కిందికి వస్తుంది. మనం ఒక 50 స్పీడ్లో వేస్తే అది 100 స్పీడ్లో మనకు వస్తుంది. అది మంచి అయినా చెడైనా ఏదైనా కూడా మన కర్మ, మనం ఎంత తప్పించుకుందాము అనుకుంటే మనం మంచి చేస్తే మనకి మంచి జరుగుతుంది, చెడు చేస్తే మనకి చెడు జరుగుతుంది. సో అమ్మని నేను కలవాలి అని చెప్పి నాకు ఈ జన్మలో రాసి పెట్టుంది. ఈ temple గురించి మీ అందరికీ చెప్పాలి అని రాసి పెట్టుంది. అది నేను గట్టిగా నమ్ముతానండి. ఒకసారి అమ్మతో మాట్లాడి క్లియర్గా అన్నీ తెలుసుకుందాం. అమ్మ చెప్పండి.
నెల్లూరు జిల్లా కలువాయి మండలం పెన్నబద్వేలు తిప్ప. ఈ పెన్నబద్వేలు తిప్ప అనంగానే గొలగమూడి వెంకయ్య స్వామి గుర్తుకొస్తాడు అందరికీ. ఈ తిప్ప మీద వెంకయ్య స్వామి వారు 40 సంవత్సరాలు తపస్సు చేశారనమాట. తపస్సు చేస్తూ ఉన్నప్పుడు స్వామివారికి పెన్నా నదిలో ఒక శివలింగం అనేది స్వామివారికి దొరికింది. ఆ శివలింగాన్ని తీసుకొచ్చి స్వామివారు ఇక్కడ తాటి చెట్టు దగ్గర పెట్టేశారనమాట. ఆ తాటి చెట్టు దగ్గర ఆ శివలింగం పెట్టడం, ఆ శివలింగాన్ని ఎండకెండి వానకు తడుస్తూ ఉంటే మా వారండి, అంటే మా వారంటే నా భర్త పేరు దుద్దుకూరు ఆదినారాయణరావు గారు. ఆయన నెల్లూరు జిల్లాలో గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తూ ఉన్నప్పుడు ఈ ప్రతి సంవత్సరం జరిగే ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్కి స్క్వాడ్గా వెళ్తూ ఉండేవాళ్ళు అనమాట. ప్రతి గవర్నమెంట్ కాలేజీకి వెళ్తున్నప్పుడు స్వామివారు తపస్సు చేసిన ప్రతి ప్రదేశాన్ని ఆయన దర్శించుకుంటూ ఉండేవారు. అలా ఈ పెన్నబద్వేలు తిప్ప మీదకి రావటం, ఈ శివలింగం ఎండకెండి వానకు తడుస్తూ ఉంటే ఎప్పుడూ బాధపడుతూ ఉండేవారు. ఏమిటి నాయనా, నువ్వేమిటి జగత్ సృష్టికర్తవు నువ్వే కదా, మరి ఎందుకు ఇలా ఎండకెండి వానకు తడుస్తున్నావు అని బాధపడుతూ ఉంటే మాకు గురువుగారైనటువంటి మాకాని వెంకట్రావు గారు, అంటే అసలు ఈయనెవరంటే వెంకయ్య స్వామి వారికి శిష్యుడు అనమాట, రెండో శిష్యుడు మాకాని వెంకట్రావు గారు. ఆయన వెంకయ్య స్వామిని తపస్సు చేస్తూ ఉండగా స్వామివారికి ఆయన కల్లో కనపడి, పెన్నబద్వేలు తిప్ప మీద నేను తపస్సు చేశాను, ఆ ప్రదేశానికి వెళ్ళి దర్శించుకోమని మా గురువుగారు చెప్పడం జరిగింది. ఆయన ఏం చేశారంటే, శివాలయాన్ని ఎండకెండి వానకు తడుస్తుంది కదా ఈ శివలింగం, ఏం చెయ్యాలి నాన్న అని అంటే, నాయన దీనిని కట్టేటువంటి వాళ్ళు వస్తారు, అప్పటి వరకు మనం ఎదురు చూస్తూ ఉండాలి అని చెప్పేవాడు మా గురువుగారు వెంకట్రావు గారు. అనుకోకుండా మాకు డబ్బులు అనేది పొలం అమ్మంగానే డబ్బులు వచ్చాయండి. ఆ డబ్బులు రాగానే, నాన్న నాకు ఇలా డబ్బులు వచ్చినాయి, మరి స్వామివారికి ఏదో ఒక కార్యక్రమం చేస్తాను ఆయన అంటే, నాన్న ఆలయాన్ని నిర్మించు అన్నారండి. మేము అప్పుడు 2016 సంవత్సరంలో ఈ పెన్నబద్వేలు తిప్ప మీద శివాలయాన్ని జీర్ణోద్ధరణ చేశాం. అంటే కట్టించామని చెప్పకూడదు, జీర్ణోద్ధరణ చేశాం. ఇప్పటికీ ఈ శివాలయాన్ని మేము జీర్ణోద్ధరణ చేసి 9 సంవత్సరాలండి. 9 సంవత్సరాల నుంచి స్వామివారి ఎన్నో అద్భుతమైనటువంటి లీలలు మాకు చూపించటం, రకరకాల పరీక్షలు మాకు పెట్టడం అనేది జరుగుతూ ఉంది. అయినా కానీ మేము శివనామస్మరణ వదలకుండానే ఈ శివాలయంలో జరిగే ఉత్సవాల్లో ప్రతి సంవత్సరం మేము పాల్గొంటూ శివరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా చేస్తూ ఉన్నామండి. అయితే ఇక్కడ ఒక చిన్న ఇదేమిటంటేనండి, గుడి వరకు కట్టించగలిగాం కానీ నందీశ్వరుడికి బలిపీఠానికి మండపం కట్టించలేకపోతున్నామండి.
ఏమిటి ప్రతి సంవత్సరం శివరాత్రి ఉత్సవాలు ఆరు బయట చేసుకుంటున్నాము, నందీశ్వరుడు ఎండకెండి వానకు తడుస్తున్నాడు, బలిపీఠం తడిచిపోతుంది, మాకు ఎందుకు భగవంతుడు ఇట్లా పరీక్షిస్తున్నారని మా గురువు గారిని పదే పదే అడుగుతూ ఉండేదాన్ని, వెంకట్రావు గారిని. ఆయన చెప్పారనమాట, అమ్మా ఈ శివాలయాన్ని జీర్ణోద్ధరణ చేయటం వరకే నీ టైము, నీ కాలం, నీ పని. మిగతా దానికి వెనక వాళ్ళు దాతలు వస్తారమ్మా, సాధు పొంతలు వస్తారు, దాతలు వస్తారమ్మా, నువ్వు ఎదురు చూస్తూ ఉండాలి అని చెప్తూ ఉండేవారు. సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి, ఎండకెండి వానకు తడిచిపోతూ ఉంది, ఏం చేయాలో అర్థం కాక ఒక సంవత్సరం క్రితం అండి యథేచ్ఛితంగా స్వామి ముందు కూర్చొని ఏడ్చానన్నమాట. అప్పుడు స్వామి చెప్పారు కల్లో నాకు, నాది నేను కట్టించాను అనే అహాన్ని ఎప్పుడైతే తీసివేసి యాచించడం మొదలు పెడతావో ఈ మండప కార్యక్రమ నిర్మాణం దానంతట అదే జరిగిపోతుంది అని స్వామివారు నా కల్లో చెప్పారండి. అయినా కానీ మానవ నైజం కదండి, ఒకరిని యాచించడం ఏంటి అనేదాని అహంతో ఉండి వాళ్ళనేంటి అడిగేది వీళ్ళనేంటి అడిగేది నేనే చేస్తానని చెప్పి ఒక రకమైన దీంతో ఉన్నానండి. కానీ స్వామివారు పదే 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 అదే మాట చెప్తున్నారు, నువ్వు యాచించితే కానీ నువ్వు ఈ మండప నిర్మాణం చేయలేవు. ఈ కార్యక్రమం కోసంగా ఇంటిల్లు ఇల్లిల్లు ప్రతి చోట వెళ్ళి స్వామి భక్తుల గురించి స్వామి గురించి చెప్తూ చెప్తూ ఉంటే ఆ భక్తుల్లో ఎవరో ఒక భక్తుడు వచ్చి నీకు దీనికి ప్రతిష్ట చేయడానికి రెడీ వస్తారు ముందుకే అని చెప్పారండి మా గురువుగారు. అలానే తిరుగుతూ ఉండంగా నేను వారాహి అమ్మవారి ఉపాసకురాలండి, అమ్మవారి సాధన చేస్తూ ఉంటానన్నమాట. నేను ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఆషాఢ మాసంలో జరిగే గుప్త నవరాత్రులు, శరత్ నవరాత్రులు మేము చేస్తూ ఉంటాం. అప్పుడు నాకు అమ్మవారి దగ్గర ధ్యానం చేస్తూ ఉంటే నీకు తూర్పు వైపు భాగాన ఒక అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నువ్వు ఏమి చేయదలుచుకున్నావో ఈ కార్యక్రమం గురించి ఆ అమ్మాయికి చెప్పు, ఆ అమ్మాయిని తీసుకొని రా మన సన్నిధికి అని చెప్పి తల్లి నాకు ఒక అమ్మలాగా అమ్మవారి రూపంలో వచ్చి చెప్పిందండి. నాకు అసలు ఈ స్వప్న అమ్మాయి అన్న అమ్మాయి ఎవరో నాకు అసలు ఏమీ తెలియదండి, కానీ హైదరాబాదులో ఉంటుంది. ఆ అమ్మాయిని కలవాలి, స్వామి గురించి చెప్పాలి, ఇదే సంకల్పం అండి. ఈ అమ్మాయి అడ్రస్ కోసంగా ప్రతి దగ్గర తిని వెళ్ళి వీడియో షూట్ చేసే వాళ్ళ ప్రతి ఒక్కళ్ళని అడుగుతూనే ఉన్నా, ఎవరు కూడా ఈ అమ్మాయి గురించి నాకు ఇన్ఫర్మేషన్ చెప్పేవాళ్ళు కాదండి. కానీ ఒకరోజు మళ్ళీ రాత్రి 11 గంటలకి వారాహి అమ్మవారికి సాంబ్రాణి కడ్డి వెలిగించి మళ్ళీ తల్లి ముందు కూర్చున్న తర్వాత తల్లి ఫోన్ ఓపెన్ చేసి వాట్సాప్ చూస్తూ ఉంటే ఆ స్వప్న నెంబర్ నాకు దొరకటం జరిగిందండి. ఆ పాపకి ఫోన్ చేసి అడ్రస్ పట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి, అమ్మా నువ్వు ఒక్కసారి పెన్నబద్వేలు తిప్ప దర్శించుకొని స్వామి వారి యొక్క అనుభూతులు లీలల్ని నీ ఛానల్లో 10 మందికి తెలియచేయమ్మా అని చెప్పి ఆ అమ్మాయిని నేను అడగటం జరిగిందండి. నా కోరిక ప్రకారంగా ఆ బిడ్డ నెల్లూరు వచ్చి నెల్లూరు నుంచి 70 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కలువాయి దగ్గర ఉన్నటువంటి తిప్ప మీదకు రావటం జరిగింది. ఈరోజు విశేషంగా అభిషేకాలు అమ్మవారికి అయ్యవారికి చేసుకున్నారు. కాబట్టి వాళ్ళ కుటుంబానికి వాళ్ళ యొక్క దినదిన ప్రవర్ధమానంగా భగవంతుడు ముందుకు చేయి ఇవ్వాలని ఈ పెన్నబద్వేలు తిప్ప గురించిలో నేను వాళ్ళకి ఆశీర్వచనం ఇస్తున్నానండి.
చాలా చాలా హ్యాపీగా ఉందండి. వింటుంటే మనకి ఇట్లా గూస్ బంప్స్ వస్తున్నాయి కదా. ఇందులో ఇలా నా ద్వారా ఛానల్లో మీ అందరికీ చెప్పడానికి చాలా హ్యాపీగా ఉంది. ఎవరైనా దాతలు ఉంటే నేను ఇందులో మధ్య మధ్యలో మీ క్లిప్స్ వేశాను కదా, ఎక్కడైతే అమ్మ మండపం కట్టాలనుకుంటున్నారో అక్కడ మీరు కావాలి అనుకుంటే మీరు రండి. లేదా ఇక్కడికి వస్తే అసలు విశేషం ఏంటి అంటే పిల్లలు కాని వాళ్ళకి ఇక్కడ ఖర్జూరా పండుని నైవేద్యంగా ఇస్తే పిల్లలు అవుతారంట.
నైవేద్యంగా ఇస్తారు.
అంతేకాకుండా ఇక్కడ చెట్టు ఉంది కదా, స్వామివారు నాటిన చెట్టు కింద కూర్చొని కొద్దిసేపు ధ్యానం చేస్తే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఎంత చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా హెల్త్ ఇష్యూస్ తగ్గిపోతాయంట. ఇంకా ఏంటమ్మా మన దగ్గర జరిగినవి?
ఇక్కడ ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే స్వామివారి చెట్టు దగ్గరకు వచ్చేసి ధ్యానం చేయటం, స్వామివారి దారం కట్టుకోవటం, దునిలో 11 ప్రదక్షిణాలు చేయాలమ్మా. ఎటువంటి రోగమైనా స్వామివారు మటుమాయం చేస్తారు నాన్న. నమ్మకం అనేది ప్రధానం. నమ్మకంగా స్వామి దగ్గరికి వచ్చి రావటం, ఇక్కడ నిద్ర చేయటం, పెన్నబద్వేలు తిప్ప మీద మీ సమస్యను స్వామివారికి చెప్పుకోవటం, మీరు కొండ దిగక ముందే స్వామివారు మటుమాయం చేస్తారు.
నిజంగా
చాలా మహత్కరమైనటువంటి ఇదమ్మ. స్వామివారు చేసేటువంటి లీలలు 1, 2, 3 కాదు, వర్ణాతీతం.
అంతేకాదమ్మా, పార్వతీ అమ్మ temple కూడా కట్టించారు కదా. మనం పూజ చేసాము పొద్దున్నే, ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారికి అభిషేకం చేసాము, రుద్రాభిషేకం అయ్యవారికి చేసాము. అమ్మవారి temple ఎలా కట్టారు మరి?
అమ్మవారి temple ఎలా కట్టి, మేము మామూలుగా అనుకుంది ఏంటమ్మా, ఈ శివాలయాన్ని ప్రతిష్టాపన చేసి చిన్న విగ్రహం 3 అడుగుల విగ్రహాన్ని లోపలే శివాలయంలోనే పెడదాము అనుకున్నాం. అనుకుంటే మేము అమ్మవారికి గాయత్రి అమ్మవారి ఉపాసకులమ్మ మా వారు. రోజు మాకింట్లో పంచాయతం పూజ, దేవతార్చన ఉండేది. అమ్మవారు స్వప్నంలో కనపడి, నేను లేనిది జగత్ సృష్టికర్తను, నేను లేనిది ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు, నా గుడి కడితే కానీ నువ్వు శివాలయాన్ని కట్టలేవని చెప్పేసి అమ్మవారు అడ్డం తిరగటం మొదలుపెట్టి పని చేయనీయకుండా విసిగిచ్చేస్తా ఉంది. నేనేం చేసేదాన్ని, ఇదేమిటి పొలం అమ్మాడు, డబ్బులు వచ్చినాయి, గుడి కడుతున్నాడు, మళ్ళీ ఇంకో గుడి కట్టాలంటే మన దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి, ఇదేమిటి ఉన్నదంతా గుళ్ళకి గోపురానికి పెట్టిపోతే పిల్లల్ని ఏం చేయాలని చెప్పి సార్తో రోజు పోట్లాడుతూ ఉండేదాన్ని. 2014లో గుడి స్టార్ట్ అయిన తర్వాత 15కు మధ్యలో మా వారికి ఉద్యోగంలో రావాల్సినటువంటి ఎరియర్స్ డబ్బులు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఎరియర్స్ వచ్చినాయి, 25 లక్షలు వచ్చినాయి. అమ్మవారి లీల చూడండి.
డబ్బులు లేవు, నేను ఎట్లా కట్టాలి, నువ్వు ఉన్నవన్నీ తీసుకెళ్ళి గుళ్ళకి గోపురాన్ని పెడితే మన జీవితం ఏంటని అడిగా. తల్లి వెంటనే నిదర్శనం చూపించింది, ఉద్యోగం పర్మనెంట్ చేయించింది. రావాల్సినటువంటి ఎరియర్స్ 25 లక్షలు వచ్చినాయి. ఆ డబ్బులతో అమ్మవారి గుడి స్టార్ట్ చేశాం. ఎప్పుడైతే అమ్మవారి గుడి శంకుస్థాపన మొదలెట్టామో స్థపతి అప్పటి నుంచి రాళ్ళు తేవటం, చెక్కటం, జేసీబీ క్రేన్ ద్వారా పైకి తీసుకురావటం, గుడి కట్టడం మొదలైందమ్మా.
ఇక్కడ అమ్మ గుడి ఉంది, అయ్యవారి గుడి పక్క పక్కనే ఉంది. అంతేకాకుండా వెంకన్న స్వామి గుడి కూడా ఉంది.
గొలగమూడి వెంకయ్య స్వామి సాక్షాత్తు స్వామి తపస్సు చేశాడండి. 40 సంవత్సరాలు తపస్సు చేశాడు స్వామి. ఎప్పుడు ప్రతి శనివారం అర్ధరాత్రి నుంచి మళ్ళీ శనివారం అర్ధరాత్రి వరకు స్వామి ఇక్కడ ధ్యాన స్థితిలో ఉంటారండి ఈ పెన్నబద్వేలు తిప్పలో. అదొక పెద్ద గొప్ప విషయం. ఆ తరువాత అర్ధరాత్రి నుంచి ఎక్కడైతే స్వామివారి గుళ్ళు ఉన్నాయో ఆ గుళ్ళో ప్రతి ఒక్క గుడికి వెళ్ళి భక్తుల కోరికలు నెరవేరుస్తూ ఉంటారనమాట.
అంతేకాకుండా విశేషంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే శివరాత్రి రోజు ఇక్కడ జాతర చేస్తారు. రాత్రికి ఇక్కడ అందరూ వచ్చి జాగరణం చేసి పొద్దంతా ఉపవాసం ఉండి రాత్రి అందరూ ఇక్కడ జాగరణం చేసి స్వామివారిని దర్శించుకొని వెళ్తారనమాట. నెక్స్ట్ టైం కుదిరితే, అంటే వచ్చే సంవత్సరం కుదిరితే మనము వచ్చి ఇక్కడ పాల్గొనాలని నేనంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీకు అడ్రస్ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. అమ్మ ద్వారా మీకు అన్ని డీటెయిల్స్ తెలిసాయి కదా. ఇంకా ఏమన్నా కావాలి, ఇంకా అమ్మని ఏమన్నా అడగాలి, లేదా మీరు ఇందులో పాల్గొనాలి, ఒకవేళ రావాలి అనుకుంటే మీకు అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా స్క్రీన్ పైన నేను అన్ని డీటెయిల్స్ ఇస్తున్నాను. మీరు కూడా రండి, ఒక్కసారి వస్తే ఆ అనుభవం అసలు చాలా చాలా బాగుంది. మమ్మీని తీసుకొని వచ్చాను, అత్తమ్మ వచ్చింది.
అమ్మ, మీరు గుడిలు కట్టిన తర్వాత మీకు ఏదో అనుభూతి కలిగింది అని చెప్పారు కదా నాకు అక్కడ, అది చెప్పండి అమ్మా.
మేము ఈ గుడి కట్టిన తర్వాత ఏమైందంటేనమ్మా, 41 రోజు అయిపోయిందమ్మా. శివాలయం కట్టి 41 రోజు అయిపోయిన తర్వాత శివయ్యని నామస్మరణ చేస్తామా, గుడి కట్టి వదిలేస్తామని చెప్పి స్వామివారు పరీక్ష పెట్టారు. ఒక చిన్న ఎలిగేషన్ దాంట్లో ఒక కేసులో ఇరుక్కోవటం జరిగిందమ్మా. 41వ రోజు ఆ ఎలిగేషన్లో మేము ఏదైతే సంపాదించుకున్న ఆస్తిని గవర్నమెంట్కి అప్పగించేసి ఇల్లు అమ్మేసి గవర్నమెంట్కి ఇచ్చేసి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత నా భర్త, ఇది స్వామివారు పెట్టేటువంటి పరీక్ష, ఈ పరీక్షలో నేను నెగ్గాలి, స్వామి మంచైనా చెడైనా నువ్వే చూపించావు, నువ్వు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తా, అయి నేనైతే నేను నామస్మరణ మర్చిపోనన్నారు. స్వామివారు పెట్టిన పరీక్షలో మేము అలానే స్వామి వెనక వెళ్తూనే ఉన్నాము. నా పిల్లలిద్దరూ ఇప్పుడు చక్కగా అమెరికాలో ఉద్యోగాల్లో సెటిల్ అయ్యారు. నా భర్త మంచి స్థితిలో ఉన్నాడు. ఏదైతే స్వామివారు పోగొట్టారో దానికి మూడింతలు సంపాదన సంపాదించుకొని చాలా చక్కగా ఆధ్యాత్మికంగా దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉన్నాం అన్నమాట.
ఇప్పుడు ఏదో మేము అంటే ఈ వీడియో చేసి డొనేషన్స్ కోసం మిమ్మల్ని అడగాలని కాదు, ఇక్కడ ఎవరికి డబ్బు లేక కాదు. అమ్మ కావాలి అంటే తలుచుకుంటే ఇక్కడ గోపురం కట్టడానికి, మండపం కట్టడానికి రేపే పనులన్నీ స్టార్ట్ చేయొచ్చు. అంత డబ్బు మా దగ్గర ఉంది. కానీ అమ్మ నువ్వు చేయలేవు అని ఒక ధ్వని వినిపిస్తుందంట. అది చేసేవాళ్ళు ఉన్నారు. ఈ జన్మలో నీకు ఇంతే ప్రాప్తం, నెక్స్ట్ జన్మలో అసలు నీకు జన్మే లేదు, ఇక్కడికి లాస్ట్ అని చెప్పి అమ్మకి వాయిస్ వినిపిస్తుందంట. డబ్బులు చేతిలో ఉన్నాయి, కడదాము అంటే అయ్యవారు పర్మిషన్ ఇవ్వట్లేదు. ఎందుకు అంటే ఈ జన్మకు నీకు ఇంతే అన్నారు. నా ప్రాప్తం మీ అందరికీ ఇలా ఇంత దూరం వచ్చి మీ అందరికీ చెప్పడం నిజంగా నా ప్రాప్తం. నాకు అంత శక్తి ఇస్తే నిజంగా నేనే ఆ దాతలో దాతనైతే నేను హ్యాపీగా కట్టిస్తాను. నిజంగా అయ్యవారు ఇస్తే నేను అదే అనుకున్నా, అమ్మ నాకు అంత శక్తిని ఇచ్చి నాకు నిజంగా ప్రాప్తం ఉంటే ఏమో అమ్మ కట్టించగలను.
నారాయణ ఆదినారాయణ అంతే.
సో
అందుకే అమ్మ అందరూ రండి, మనకెవరికి ఎంత ప్రాప్తం ఉందో అందరం కలిసి చేద్దాం.
అది
నాకు తోచింది, నేను ఇక్కడికి వస్తున్నానమ్మా, నేను నీకు ఏం పెట్టగలను అని అనుకున్నాను మనసులో. నేను పట్టుబట్టలు పెట్టే శక్తి ఉంది అమ్మకి, చీరలు తీసుకొచ్చాను, పంచ తీసుకొచ్చాను. ఇంకా నాకు శక్తిని ఇస్తే నాకు చెయ్యాలి అని చేతి వస్తే చేసే శక్తి మనకు అయ్యవారిస్తే మనకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
శక్తి అమ్మిస్తే చేద్దాం.
సో
అంతా ఆమెనే కదా, ఆమె ఇస్తే మనం చేద్దాం.
ఇక్కడ ఎవరికి
ఎవరిని చూపిస్తుందో, మీరులో ఎవరు రావాలని ఆమె దయగలిస్తుందో మీరు రండి, అందరం కలిసి ఇది బాగా చేద్దామమ్మా, రండి.
అమ్మ ఈ నిర్మాణం చేసేటప్పుడు ఎవరికి మీరేమి డొనేషన్లు ఇవ్వక్కర్లేదమ్మా. చక్కగా పైన కొండ మీదకి వచ్చి నెల, 2 నెలలు, 3 నెలలు ఈ మండప నిర్మాణ కార్యక్రమం జరుగుతుంది. ఆ అన్ని రోజులు మీరు ఇక్కడ ఉండటానికి కొండ మీదకి వసతి ఏర్పాటు చేస్తాము. చక్కగా మీరే దగ్గర ఉండి ఆ మండపాన్ని నిర్మాణం చేసి మీ పేరు కూడా ఆ మండపం మీద రాసుకొని వెళ్ళవచ్చమ్మా.
అది కూడా డబ్బు రూపంలో అడగట్లేదు, అంటే నిర్మాణంకి కావాల్సిన ఇసుకో, ఇటుకో, సిమెంట్ ఏదైతే ఉంటుందో అది మీరే కొని పంపించేస్తే ఇక్కడ నిర్మాణం పనులన్నీ జరుగుతాయన్నమాట.
స్థపతమ్మ, ఈ గుడి కట్టే పద్ధతి ఏంటంటేనమ్మా, కొండరాయి ద్వారా కడుతున్నాము. మేము కొండరాయితో ఆలయాన్ని కట్టించాము. అదేవిధంగా కొండరాయితో మండపం వేస్తున్నాము. ఆ స్థపతి గారి యొక్క ఫోన్ నెంబరు, ఆ స్థపతి గారు ఇచ్చినటువంటి అగ్రిమెంటు, ఆ కొండరాయి ఒక్కొక్కటి ఎన్ని పిల్లర్స్ పడతాయి, ఎన్ని రాళ్ళు నిలబెట్టాలి, ఎన్ని అడ్డంగా వేయాలా, అవి మొత్తం కూడా అమ్మ నేను డీటెయిల్స్ మీకు స్వప్న గారి ఛానల్లో ఇస్తాను. మీరు ఆ స్థపతి గారితో కూడా మాట్లాడచ్చు. మాట్లాడే ముందు చక్కగా కొండ మీదకి వచ్చి ఒకరోజు నిద్ర చేసి మీకు ఏ రకమైన అనుభూతి స్వామి కలిగించాడో కూడా మీరు చూసుకోవచ్చు.
నిజంగా చెరిబెరిని ఎక్కడికైనా temple కి తీసుకెళ్తే పిల్లలు అసలు ఉండలేరు, బయటకు వచ్చేస్తామంటారు, అమ్మ ఎంతసేపు ఉంటామమ్మా వెళ్ళిపోదామని వాళ్ళే అనేవాళ్ళు అనమాట. ఈరోజు అసలు యశు ఎంత బాగా కూర్చున్నారు కదా, వాళ్ళే కూర్చొని పూజ చేసి ప్రసాదం తీసుకొని అసలు ఏమనట్లు ఎంత ప్రశాంతంగా ఉందంటే నిజంగా ఒక్కసారి రావాల్సిందే. మన ఛానల్ ద్వారా చెప్పడం చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఎక్కువ చెప్పడం కన్నా అసలు మీరు ఒకసారి వస్తే మీకే తెలుస్తుంది. డీటెయిల్స్ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, నాలాగా మీరు అమ్మతో డైరెక్ట్గా మాట్లాడాలంటే నెంబర్ ఉంది, అమ్మ మాట్లాడతారు, ఫాలో అవ్వండి.
పెన్న బద్వేలు తిప్పకి వెళ్ళడానికి ముందు ఇక్కడ ఊరికి వస్తారు మీరు. ఇక్కడ మీకు రైట్ సైడ్లో బస్ స్టాప్ దగ్గర శ్రీ కలువాయి అమ్మ గ్రామ దేవత కనిపిస్తుంది. లోపలికి వెళ్ళండి, అమ్మవారు చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మీకు రూట్ చూపిస్తాను. ఎందుకంటే నార్మల్గా మీరు డైరెక్ట్గా వస్తే రూట్ చూడడం కొంచెం కష్టం, అంటే తెలియదు. నేను మధ్య మధ్యలో మీకు రూట్ చూపిస్తూ ఉంటే వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని ఇలా రైట్ సైడ్ స్ట్రెయిట్గా వెళ్ళాలి. ఇలా స్ట్రెయిట్గా మీరు ఆల్మోస్ట్ 4-5 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత ఎక్కడ టర్న్ వస్తుందో నేను చెప్తాను. చిన్న రోడ్ వస్తుంది, రోడ్ అంతా బాగానే ఉంటుంది. కరెక్ట్గా మనం పెన్న బద్వేలు తిప్ప దగ్గరికి వెళ్ళేటప్పటికి రోడ్డు కొంచెం ఎండ్ అయ్యి మీకు కొండలాగా ఉంటుంది. అక్కడ నేను మళ్ళీ చూపిస్తాను. ఇదే రోడ్డు, ఒకటే రోడ్డు, స్ట్రెయిట్గా వెళ్ళిపోవాలి. సో ఇలా మీరు వెళ్తూ ఉంటే చిన్న రోడ్ వస్తుంది, చిన్న రోడ్డు, అటు ఇటు సైడ్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇలా స్ట్రేట్గా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం రైట్ తీసుకోవాలి. మీకు ఇక్కడ బోర్డు కూడా కనిపిస్తుంది చూడండి, ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి అని చెప్పేసి మీకు ఇక్కడ బోర్డు కనిపిస్తుంది. ఇలా చిన్న రోడ్లోకి ఇప్పుడు మీరు ఎంటర్ అవుతారు. సో ఇలా స్ట్రేట్గా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకోవాలి. మీకు ఈ వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది ఎలా రావాలో. ఇప్పుడు ఇలా పైకి వెళ్తే మీకు స్టెప్స్ కనిపిస్తాయి, పెద్ద స్టెప్స్ కనిపిస్తాయి. దాని చుట్టూ తిరిగి వెళ్ళాలి. మీరు ఇప్పుడు వీడియో ఫాలో అవుతే కనుక మీకు రావడం చాలా ఈజీ. కొత్తగా వచ్చే వాళ్ళకి కొంచెం కష్టం, కానీ వీడియో ఫాలో అవుతే ఈజీ. ఇలా మొత్తం మట్టి రోడ్ ఉంటుంది. కార్ వెళ్తుంది హ్యాపీగా, నార్మల్ చిన్న కార్ అయినా పెద్ద కార్ అయినా వెళ్తుంది. బైక్స్ కూడా వెళ్తున్నాయి చూడండి. కంప్లీట్ ఒక వేరే ప్రపంచంకి వచ్చినట్టుంది. మీకు కొంచెం రైట్ సైడ్ చూస్తే స్టెప్స్ కనిపిస్తున్నాయి. కాలినడకన కూడా మీరు వెళ్ళొచ్చు, లేదంటే కార్ అయితే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇట్లా స్ట్రేట్గా వెళ్ళాలి. నిన్నైతే మేము గిరి ప్రదక్షిణ చేసాము కార్లోనే. మీకు కావాలంటే ఒక చుట్టూ రౌండ్గా తిరిగి పైకి వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడు నేను మీకు డైరెక్ట్గా రూట్ పైకి చూపిస్తున్నాను. స్ట్రైట్గా ఇలా వెళ్ళాలి. ఇక్కడ నుండి కిందికి వెళ్తే మళ్ళీ మీరు కొండ చుట్టూ తిరుగుతారు గిరి ప్రదక్షిణ. మీకు లెఫ్ట్ సైడ్లో పెన్నా నది కనిపిస్తుంది. ఇప్పుడు మనం రైట్ తీసుకుంటే పైకి వెళ్తామన్నమాట.
అంతే, temple దగ్గరకు వచ్చేసాం. ఈరోజు సాటర్డే కదా, చాలా మంది ఉంటారు. అన్నదానం జరుగుతుంది ఇక్కడ. అండ్ ఇప్పుడు సేవ కూడా చేస్తారు. ఇక్కడ అసలు సూపర్గా గాలి వస్తుంది, ఎంత బాగుంటుందో వాతావరణము. చెట్టు కింద కూర్చుంటే అసలు ఎంత పెద్ద ఎండ అయినా అసలు తెలీదు. పిల్లల్ని తీసుకొచ్చినా హ్యాపీగా ప్రశాంతంగా ఉండొచ్చు. కాకపోతే నైట్ స్టే చేయడానికి మటుకి లేదన్నమాట.